హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు మనం తెలంగాణ స్టేట్ మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి గ్రామానికి అయితే వచ్చేసినాం. ఈ గ్రామమే ఇప్పుడు ప్రజెంట్ అయితే మండలంగా అయితే ఉన్నది. ఈ గ్రామానికి అయితే చాలా అంటే చాలా చరిత్ర అయితే ఉన్నది. ఒకప్పుడు కాకతీయుల కాలంలో ఇక్కడ kakatiyulu పరిపాలించారని చెప్పేసి చరిత్రకారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఒకప్పుడు రాజధాని ప్రాంతంగా కూడా ఈ గ్రామం అయితే ఉండేదంట. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా కాకతీయులకు సంబంధించిన చాలా ఆనవాళ్ళు అయితే ఉంటాయి. ప్రజెంటు హన్మకొండలో ఉన్న 1000 స్తంభాల గుడి కూడా ఆ ఫస్ట్ టైము ఇక్కడే నిర్మాణం చేసేవారని చెప్పేసి ఇక్కడ ఆ పనులు కూడా ప్రారంభమైనాయంట. ఆ 1000 స్తంభాల గుడి ఇక్కడే మొదలైతే పెట్టాలనుకున్నారు. సో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ 1000 స్తంభాల గుడి ఈ ఇనుగుర్తి గ్రామం నుంచి ప్రజెంట్ మనం చూస్తున్న హన్మకొండ ప్రాంతంలో ఉన్న 1000 స్తంభాల గుడి అక్కడైతే ఉందన్నమాట. సో ఆ గుడి నిర్మాణానికి సంబంధించిన చాలా శిల్పకళ అయితే ఈ గ్రామంలో అయితే ఉన్నాయి. రామప్పలో కానీ అలాగే 1000 స్తంభాల గుడిలో ఉన్న శిల్పకళని ప్రజెంటు మనం అక్కడక్కడ ఇనుగుర్తి విలేజ్లో అయితే చూడొచ్చు. అలాగే ఈ గ్రామం చుట్టుపక్కల కూడా kakatiyulu మరి ఆ ఫ్యూచర్ ప్లాన్లో భాగంగా పెద్ద పెద్ద చెరువులు 4 పక్కలైతే నిర్మాణం చేసినారు. సో ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క పేరైతే పెట్టినారంట. అలాగే వరంగల్లో ఎక్కడో ఒక్క దగ్గర ఒక చెరువులో నిమ్మకాయ వేస్తే ఈ ఇనుగుర్తిలో ఉన్న గుంటి చెరువు దగ్గర ఆ నిమ్మకాయ తేలేదని చెప్పేసి చరిత్రకారులు అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే గుంటి చెరువులో మరి కాకతీయుల కాలంలో ఊయల శిల్పాలతో ఏర్పాటు చేసిన ఊయలలు అయితే చూస్తాం. సో ఆ ఊయలో చెరువు మధ్యలో గుంటి చెరువు మధ్యలో అయితే ఆ ఊయలలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మనమైతే చూద్దాం. అలాగే ఈ గ్రామానికి నాలుగు పక్కల 4 చెరువులు ఉన్నాయి కదా, ఒక్కొక్క చెరువు పేరైతే మనమైతే చూద్దాం. ప్రజెంట్ మనమైతే గుంటి చెరువు దగ్గర అయితే ఉన్నాం. ఈ మనం చూసే ఈ చెరువునే గుంటి చెరువు అనేది పిలుస్తారు. అలాగే పక్కనే బంగారు కత్వ, అలాగే ఆరెవాణి చెరువు, అలాగే బేడి చెరువు, ఇలా 4 చెరువులు 4 పేర్లతోనైతే పిలవడం జరుగుతూ ఉన్నది. మనం ఒక్కొక్కటిగా అయితే చూద్దాం. ప్రజెంట్ మనం గుంటి చెరువు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ డ్రోన్ షాట్స్ అయితే చూద్దాం. ఆ చెరువు మధ్యలో ఎక్కడైతే మనం రాతి శిల్పాలతోని ఏర్పాటు చేసినారో ఆ ఊయలలు అయితే చూద్దాం. అలాగే ఇంతకుముందు ఈ ఇనుగుర్తికి ముందు కాకతీయుల కాలంలో ఇనుగుడి అనే ఒక పేరైతే ఉండేదంట. ఇనుగుడి అంటే 2 గుళ్ళు అన్నట్టు. ఇక్కడ 2 గుడులు అయితే ఉంటాయి. ఒకటి లక్ష్మీనరసింహస్వామి, అలాగే ఉమా రామలింగేశ్వర ఆలయం అయితే 2 ఆలయాలు అయితే ఉంటాయి. అందువల్లనే ఇక్కడ ఇంతకుముందు ఇనుగుడిగా పిలిచేది, కాలక్రమేణా ఇనుగుర్తిగా పేరైతే మారడం జరిగింది. సో మన అన్ని విషయాలు అయితే చూస్తూ మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా మనం ఇనుగుర్తిలోని గుంటి చెరువులో ఏర్పాటు చేసిన ఆ కాకతీయుల కాలంలో వాటి ఆ ఊయలను అయితే చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ వచ్చేసి శివాలయం. ఈ శివాలయం కూడా కాకతీయుల కాలంలో నిర్మాణం అయితే చేసినారు. ప్రజెంట్ మనం మధ్యాహ్నం వచ్చేసినాం కాబట్టి టెంపుల్ అయితే క్లోజింగ్ అయితే ఉంది. మనం ఒక్కసారి అయితే అవుట్లుక్ అయితే చూద్దాం. పైన చూసినట్టయితే గోపురం చూడొచ్చు. అలాగే కాకతీయుల కాలంలో చెక్కిన శిల్పాలన్నీ కూడా మనం అయితే చూస్తున్నాం. ఇక్కడ నందీశ్వరుడు, అలాగే ఇక్కడ శివలింగం కూడా చూస్తూ ఉన్నాం. ఇటు సైడ్ అంతా కూడా కంప్లీట్గా మన కాకతీయుల కాలం నాటి శిల్పకళ అయితే చూస్తూ ఉన్నాం. అంతా కూడా రాతి శిల్పకళ ఇదంతా కూడా చాలా అంటే చాలా శిల్పకళ అయితే చూస్తూ ఉన్నాం. సో ఒకసారి మనం శివాలయం పైన గోపురం కూడా చూద్దాం. సో ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం, బ్యాక్ సైడ్ ఎట్లున్నదో ఏందన్నది. ఇక్కడ శివాలయానికి లెఫ్ట్ సైడ్ కూడా మనం ఇక్కడ నవగ్రహాలు అయితే చూస్తాం లెఫ్ట్ సైడ్. అట్లే ఇక్కడ బావి కూడా ఉన్నది ఒకటి. సో ఈ బావి కూడా కాకతీయుల కాలం నాటి బాయే. సో చూస్తున్నాం కదా, కంప్లీట్గా చూస్తున్నాం. రాయితో నిర్మాణం అయితే చేసినారు ఈ బావి. వాటర్ అయితే ఉన్నది అట్లనే. శివాలయానికి ఎదురుగానే మనం నందీశ్వరుని చూస్తాం. నందీశ్వరునికి ముందు కూడా శివలింగాన్ని అయితే చూడొచ్చు, ధ్వజస్తంభం. సో kakatiyulu కాలంలో నిర్మాణం ఎక్కడ కూడా ఏ టెంపుల్ చేసినా కూడా కాకతీయుల యొక్క చిహ్నం అయితే చూస్తాం. సో ఇదంతా కూడా మనం చూసినట్లయితే కాకతీయుల చిహ్నాన్ని అయితే ఈజీగా గుర్తుపట్టవచ్చు. kakatiyulu ఏ టెంపుల్ నిర్మాణం చేసినా కూడా ఈ చిహ్నాలు అయితే కంప్లీట్గా మనం ప్రతి గుడిలో ప్రతి టెంపుల్లో అయితే చూస్తూ ఉంటాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం శివాలయం అయితే చూసినాం. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే చూద్దాం. ఇట్లా స్టెప్స్ ద్వారా వెళ్ళినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే మనం చూస్తాం అన్నమాట. సో ఇలా స్టెప్స్ ద్వారా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు లెఫ్ట్ సైడ్లో అయితే లక్ష్మీ నరసింహస్వామి యొక్క మనం ఫోటోని అయితే చూస్తున్నాం. ఈ పక్కనే మొత్తం కూడా ప్రకృతి వనం అయితే ఉంది.
kakatiyula కాలంలో ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని అయితే ఏర్పాటు చేసినారంట. kakatiyulu అనగానే మనకు టెంపుల్స్ అద్భుతంగా అయితే వాళ్ళు కట్టించడం జరుగుతూ ఉంటుంది. మెయిన్గా వాళ్ళ ఆరాధ్య దేవుడు శివుడు కాబట్టి వాళ్ళు ఎక్కడ పరిపాలన చేసినా కూడా శివాలయం అనేది 100% అయితే ఉంటుంది. అందుకే మనం ఫస్ట్ శివాలయంని చూసుకొని అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అయితే ఈ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. సో చూస్తున్నాం కదా, ఈ లోపలనే లక్ష్మీనరసింహస్వామి విగ్రహం అయితే ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం వచ్చినాం కాబట్టి మనకు టెంపుల్కి అయితే లాక్ అయితే చేసి ఉన్నది. చూస్తున్నాం కదా. సో మనం ఎదురుగా అయితే చూద్దాం ఒకసారి. సో స్వామివారికి ఎదురుగా ధ్వజస్తంభాన్ని అయితే చూస్తాం. చూస్తున్నాం కదా, మనకేం కనిపించట్లేదు. గర్భగుడిలో స్వామివారు అయితే ఉన్నారు. కంప్లీట్గా ఒక రాయికే స్వామివారి యొక్క రూపాన్ని అయితే చూస్తున్నాం మనం. లోపల చీకటిగా ఉన్నది, మనకేం కనిపించట్లేదు. బట్ స్వామివారిని అయితే నాకైతే కనిపిస్తుంది లైవ్లో. మనకు షూట్ చేద్దామంటే కొంచెం అయితే లోపల లైటింగ్ లేదు కాబట్టి తక్కువ కనిపిస్తుంది. సో ఒక్కసారి ఇట్లా కూడా వెళ్ళి చూద్దాం. ఇది ఎగ్జిట్, అటు నుంచి అయితే ఎంట్రీ ఉంటుంది. ఈ గోపురం చుట్టూ స్వామివారి చుట్టూ తిరగాలంటే ఆ నుండి ఇట్లా తిరగాలన్నట్టు చూస్తున్నాం కదా. సో ఇంతసేపు మనం ఆ శివాలయం చూసినాం కదా, అక్కడ ఆ శివాలయం అన్నమాట. సో ఊరు ఈ విధంగా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న మనం విగ్రహాలు వచ్చేసి కంప్లీట్గా యాదవులకు సంబంధించిన విగ్రహాలు. ఈ విగ్రహాలు కూడా kakatiyula కాలంలో ఏర్పాటు అయితే చేసినారు. ఆ kakatiyulu కాలంలో యాదవ రాజులు కూడా ఉండేవారు. సో ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు అన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ వచ్చేసి అంత బిందె మీద బిందె పెట్టినట్టయితే మనం చూస్తూ ఉన్నాం. యాదవులు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ఈ యాదవులకు సంబంధించిన పండగ ఏదైతే ఉందో ఆ పండగ అయితే అంగరంగ వైభవంగా అయితే చేస్తారంట. సో చూస్తున్నాం కదా, చాలా చక్కటి శిల్పకళను అయితే చూస్తూ ఉన్నాం మనం. ఫ్రెండ్స్, ఇనుగుర్తిలో ఉన్న హై స్కూల్లో మాత్రం ఈ kakatiyulu నిర్మించిన కొన్ని శిల్పాలు అయితే ఇక్కడ స్కూల్లో ఉంచడం అయితే జరిగింది. ఇక్కడ నందీశ్వరుని చూస్తున్నాం. అలాగే మనకు ఈ పిల్లర్స్ సంబంధించిన బేస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇక్కడైతే ఏర్పాటు చేసినారు. సో అక్కడక్కడ కూడా అంతా కూడా మనకు kakatiyula కాలం నాటి శిల్పకళ అయితే చూస్తాం. చూస్తున్నా కదా, ఇదంతా కూడా హై స్కూల్. సో అక్కడక్కడైతే కొన్ని ఆనవాళ్ళు అయితే కనిపిస్తా ఉన్నాయి శిల్ప రూపంలో.
సో ఇక్కడ కూడా చూడొచ్చు, ఆ కాకతీయుల కాలంలో వెయ్యి స్తంభాల గుడి ఏదైతే అనుకున్నామో సో ఆ గుడికి సంబంధించిన అంతా కూడా ఇక్కడైతే వర్క్ అయితే చేసినారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ నిర్మాణం చేయకుండా అయితే ఉందన్నమాట. సో చూస్తున్నాం కదా, ఇదంతా కూడా అప్పటి నాటి శిల్పకళ. సో ఇక్కడ కూడా ఉన్నది, ఇక్కడ కూడా మనమైతే శిల్పకళను అయితే చూడొచ్చు. సో ఇది వచ్చేసి కాకతీయుల చిహ్నం. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఇనుగుర్తి గ్రామానికి సంబంధించిన కాకతీయుల కాలం నాటి చరిత్ర అంతా కూడా తెలుసుకున్నాం. సో ఇక్కడ టెంపుల్స్ ఎట్లు ఉన్నాయి, కాకతీయుల కాలం నాటి శిల్పకళ ఏ విధంగా ఉంది, ఏ విధంగా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడానికి రీజన్ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనమైతే తెలుసుకున్నాం. సో ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.